Farmers Kisanwala weekly news bulletin కు స్వాగతం. మీకు వ్యవసాయం గురించి అన్ని రకాల సమాచారాలను తెలుసుకోవడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరియు కిసాన్వాలా యాప్ని వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు వార్తల్లోకి ప్రవేశిద్దాం. సహకార్సే సమృద్ధి. సుస్థిర వ్యవసాయం కోసం ఎఫ్ఐసిఓ ద్వారా రెండు వేల ఐదు వందల కిసాన్ డ్రోన్లను సేకరించబడతాయి. ఇఫ్కో రెండు వేల ఐదు వందల కిసాన్ డ్రోన్లను కొనుగోలు చేయడానికి దేశవ్యాప్తంగా ప్రచారాన్ని ప్రారంభించింది. ఇది సుస్థిర వ్యవసాయం దిశగా మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పెంపొందించడానికి ఒక అడుగుగా పరిగణించబడుతుంది. ఈ డ్రోన్లు ఇఫ్కో యొక్క విప్లవాత్మక ఉత్పత్తులైన నానో యూరియా మరియు నానో డిఏపిలకు అత్యాధునిక స్ప్రే సొల్యూషన్స్గా ఉపయోగపడతాయి. ఈ చొరవ సుస్థిర వ్యవసాయం లక్ష్యంతో సరిపెట్టడమే కాకుండా సహకార సంఘాల సమగ్ర అభివృద్ధిని మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పురోగింపచేస్తుందని వార్తా సంస్థ ఏఎన్ఐ నివేదించింది. వేడి తరంగాలు, విద్యుద్ఘాతం మరియు చర్మ వ్యాధుల నడుమ వరి నాట్లు వేసే పరిస్థితి. చండీగఢ్లోని రైతులు వరి నాట్లు వేసే సమయంలో తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వేడి తరంగాలు, విద్యుద్ఘాతం ప్రమాదాలు మరియు చర్మ వ్యాధులతో సహా ఈ ప్రాంతంలో దయనీయమైన వ్యవసాయ పరిస్థితులను వెల్లడిస్తున్నాయి. చిత్తూరు డైరీలో అమూల్కు మద్దతు ఇవ్వడం మానుకోవాలని సిపిఐ ప్రభుత్వాన్ని కోరింది. చిత్తూరు డైరీలో అమూల్ ప్రమేయాన్ని ఆమోదించడం మానుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రభుత్వానికి పిలుపునిచ్చింది. ఇది స్థానిక రైతులు మరియు సహకార రంగంపై చూపే ప్రభావంపై ఆందోళన వ్యక్తం చేసింది. పోడు సాగు వివాదంలో గిరిజనులపై కేసులు ఎత్తివేస్తామని Telangana సీఎం చంద్రశేఖరరావు హామీ ఇచ్చారు. పోడు సాగు విషయంలో గిరిజనులపై పెట్టిన అన్ని కేసులు ఎత్తివేస్తామని Telangana ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ప్రకటించారు. ఈ చర్య గిరిజన సంఘం యొక్క కష్టాలు పరిష్కరించడం మరియు వారి జీవనోపాధిలో పోడు సాగు యొక్క ప్రాముఖ్యతను గురించి సామరస్యాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. వేసవి దుక్కులతో నేల సత్తువ, భూసారం పరిరక్షణతో పాటు చీడపీడల నివారణ. దున్నకుండా సాగు చేస్తే కొయ్యకుండా పోతుంది అనేది తెలుగు నానుడి. ఏ పంట వేయాలన్నా ముందుగా దుక్కి దున్నాల్సిందే. విత్తేందుకు నాటేందుకు అనుకూలంగా పొలాన్ని సిద్ధం చేసుకోవాల్సిందే. దుక్కి చేయకుండా వదిలేయడం వల్ల భూమి సత్తువ కోల్పోతుంది, చీడపీడలకు ఆవాసంగా మారుతుంది. ముడి పోషకాల లోపం ఏర్పడి తర్వాత పంటకి భారీగా ఎరువులు వేయాల్సి వస్తుంది. అందుకే రైతులు వేసవిలో లోతు దుక్కుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నదని సూచిస్తున్నారు శాస్త్రవేత్తలు. Rythu Bandhu యాభై నలభై మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో మూడు వేల రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు జమ. Telangana ప్రభుత్వం Rythu Bandhu పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. ఈ పథకం కింద రైతులకు ఎకరానికి పదివేల రూపాయలు అందిస్తుంది. ఒక సంవత్సరంలో రెండు దఫాలుగా అన్నదాతల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తుంది. వర్షాకాలం ఐదు వేల రూపాయలు, యాసంగికి ఐదు వేల రూపాయలు పంపిణీ చేస్తుంది.
ఎరువుల సబ్సిడీ పథకాలకు మూడు పాయింట్ ఏడు ట్రిలియన్ల రూపాయలు కేబినెట్ ఆమోదించింది. యూరియా సబ్సిడీ పథకం రైతులకు వచ్చే మూడు సంవత్సరాలకు నలభై ఐదు కిలోల బ్యాగ్కు రెండు వందల నలభై రెండు రూపాయలు నిరంతరం యూరియా అందుబాటులో ఉండేలా చూడాలని లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్ కోసం ఇటీవల ఆమోదించబడిన ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పోషకాహార ఆధారిత సబ్సిడీ కంటే ఎక్కువ కేటాయింపులు జరిగాయి. ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు వరి సాగు విస్తీర్ణం ఇరవై ఆరు శాతం తగ్గింది. ఋతుపవనాల పురోగతి కారణంగా ఈ ఖరీఫ్ సీజన్లో భారతదేశంలో వరి సాగు విస్తీర్ణం ఇరవై ఆరు శాతం తగ్గింది. పత్తి విస్తీర్ణం తగ్గగా చెరుకు సాగు విస్తీర్ణం స్వల్పంగా పెరిగింది. ముతక తృణధాన్యాలు మరియు నూనె గింజలు పెరిగాయి. ఇంతటితో ఈ వారం బులెటిన్ సమాప్తం. మేము చెప్పిన వార్తలు మీకు అన్ని విధాలుగా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము. వ్యవసాయం గురించి అన్ని విషయాలను తెలుసుకోవడానికి సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి మరియు వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వారం కలుద్దాం. నమస్కారం.